Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏదైతే లోన్స్కి సంబంధించి మనకి ఏంటంటే ఈ శుభవార్త అయితే ప్రకటించారు. అయితే డ్వాక్రా మహిళలు సో లోన్స్ అనేవి సో వీటికి సంబంధించి మీరు కట్టవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే మిగిలిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు మాత్రం తప్పనిసరిగా అయితే కట్టాలి అని చెప్పేసి అయితే మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరు కట్టాలి, ఎవరు కట్టవలసిన అవసరం లేదు, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు ఎవరైనా వాచ్ చేస్తుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి యాక్టివేషన్ అయితే చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీలో డ్వాక్రా మహిళకు సంబంధించి అలాగే ఇతర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ పైన మీకు స్టిక్ చేస్తాను. ఇక తప్పనిసరిగా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు అయితే వెళ్దామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇవ్వబోయే లోన్స్కి సంబంధించి సీఎం జగన్ గారు అయితే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారండి. సో డ్వాక్రా మహిళలు మనకేంటంటే ప్రతి ఒక్క మహిళ లాస్ట్ టైం చూసుకున్నట్లే అంటే మనకు ముందు హిస్టరీ తీసుకుంటే మనకు మహిళకు సంబంధించి లక్ష రూపాయలు అయితే ఇచ్చేవారు. ఒక గ్రూప్కి పది లక్షల రూపాయలు అయితే మనకు లోన్స్ అనేది ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకు న్యూ సిస్టమ్ ద్వారా మనకేంటంటే ఒక్కొక్క గ్రూప్కి ఇరవై లక్షలు అయితే ఇస్తున్నారు. ఇరవై లక్షలు ఇస్తే కనుక ఒక్కొక్క గ్రూప్లో మనకి ఏంటంటే మ్యాక్సిమం పది లేదా లెవెన్ లేదా మనకు ట్వంటీ మెంబర్స్ అయితే ఉంటారు కాబట్టి సో ఒక్కొక్క మెంబర్కి మ్యాక్సిమం అయితే మనకు రెండు లక్షలు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ కారణంగా మనకు ఈ విధంగా అయితే లోన్స్ అనేది తీసుకుంటూ ఉంటారు. అయితే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీళ్ళు మాత్రం అయితే కట్టవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దేని పరంగా కట్టవలసిన అవసరం లేదు ఏంటి దానికి సంబంధించిన కూడా మీకు ఆ నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్కి సంబంధించి ఇక్కడ నేను స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహిళలకు తక్కువ వడ్డీకే రుణాలు అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే మనకు మహిళా స్వయం సహాయక సంఘాల రుణాల వడ్డీ విషయంలో బ్యాంకులు పునఃపరిశీలన చేయాలని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. మహిళలు దాచుకున్నటువంటి ఏదైతే డబ్బులు ఉన్నాయో వాటిపై నాలుగు శాతం వడ్డీ అయితే ఇప్పుడైతే మనకు ఇస్తున్నారు. కానీ వారికి ఇచ్చే రుణాలపై అధిక వడ్డీ అయితే వేస్తున్నట్టుగా కూడా అయితే మన సీఎం జగన్ గారు అయితే బ్యాంకుల సమావేశంలో చెప్పడం అయితే జరిగింది. సో మనకు కోటి మందికి పైగా మహిళలు ఉన్నటువంటి ఈ డ్వాక్రా రంగంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్చల కారణంగా మనకు ఎన్పిఎల్ అయితే లేరు అని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే వాళ్ళు లోన్స్ అనేది తీసుకుంటారో ఈ లోన్స్పై యాక్చువల్లీ ఏంటంటే ఫోర్ పర్సెంట్ వడ్డీ అనేది వేసి లోన్స్ అనేది మనకు మహిళలకు అయితే ఇస్తారండి బ్యాంకులు. అయితే ఆ ఫోర్ పర్సెంట్ ఇక నుండి ఫోర్ పర్సెంట్ కాకుండా సో మనకేంటంటే తక్కువ వడ్డీతో లోన్స్ అనేది ఇచ్చే విధంగా కూడా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే బ్యాంకర్ల సమావేశంలో అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. అయితే మనకు ఈ లోన్స్కి సంబంధించి మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది లోన్స్ అనేది తీసుకుని కడుతూ ఉన్నారు కదా. సో వాళ్ళు మాత్రం యథావిధిగా సో మనకు అప్పుడు ఏంటంటే వాళ్ళు ఫోర్ పర్సెంట్ వడ్డీ అని చెప్పారు కాబట్టి చెప్పడంతో మీరు తీసుకున్నారు కాబట్టి సో మీరు ఆ లోన్స్ అనేది తప్ప క్రమం తప్పకుండా ప్రతి నెల చెల్లిస్తూ రావాలి. ఇప్పుడు మనకు ఎవరైతే లోన్స్ అనేది కంప్లీట్ అయిపోయి ఎవరైతే లోన్స్ కొత్తగా తీసుకోవాలనుకుంటారో వారికి మాత్రం ఏంటంటే టూ పర్సెంట్ వడ్డీ కన్నా తక్కువ వడ్డీతో మనకి ఏంటంటే లోన్స్ అనేది ఇచ్చే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేయబోతున్నారండి ప్రభుత్వము. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి కొంతమంది మహిళలు ఏంటంటే వ్యాపారాలు చేసుకోవాలి, అలాగే కొన్ని స్కిల్స్ అనేది ఉంటాయండి. కొంతమంది పిండి పిండి వంటలకు సంబంధించి ఇళ్లలో తయారు చేస్తూ ఉంటారు. అలాగే మరి కొంతమంది టైలరింగ్ వృత్తిలో అయితే బాగా జీనియస్ అయితే ఉంటారు. అలాగే మరి కొంతమంది ఏంటంటే బంకులు పెట్టుకొని చిన్న చిన్న వ్యాపారాలు, అలాగే మనకు కొంతమంది కూరగాయలు అంగళ్ళు బండ్లు పెట్టుకొని అయితే బిజినెస్ అయితే చేస్తుంటారు. ఒక్కొక్క మహిళ పలు రకాలుగా బిజినెస్లు అయితే స్టార్ట్ చేశారు. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు కొంచెం డబ్బు పరంగా కానీ అవసరం అయితే ఉంటుంది. సో ఇలాంటి ఇలాంటి వాళ్ళు వడ్డీలకు అమౌంట్ అనేది తీసుకొని వడ్డీలు కట్టలేక వాళ్ళ యొక్క బిజినెస్ అనేది డెవలప్మెంట్ చేసుకోలేక ఏంటంటే టెన్షన్లో పడుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఆసరాగా వాళ్ళకు రుణం అనేది తక్కువ వడ్డీతో, అసలు రుణం రుణానికి సంబంధించి వడ్డీ లేకుండా రుణం అనేది ఇచ్చి వాళ్ళకు డెవలప్ చేయాలనే ఉద్దేశంని కూడా అయితే మనకు ప్రారంభించడం అయితే జరిగింది. అలాగే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏంటంటే స్పెషల్గా లోన్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఒక మహిళ ఎవరైనా వ్యాపారాలు చేసుకోవాలంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు స్త్రీనిధి పథకానికి సంబంధించి మీరు లోన్స్ అనేది తీసుకోవచ్చండి. అయితే ఈ లోన్స్ మీరు తీసుకోవాలంటే మీరు ఒక గ్రూప్ లీడర్ అవసరం లేకుండా డైరెక్ట్గా మీరు మీ యొక్క బ్యాంక్ ఏదైతే మీరు పొదుపు తీసుకుంటారో ఆ బ్యాంకు వెళ్ళి మేనేజర్తో కన్సల్ట్ అయ్యి సో మీరు ఈ విధంగా మీరు ఏదైతే వ్యాపారం అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఆ వ్యాపారానికి సంబంధించి మేనేజర్తో మాట్లాడి డైరెక్ట్గా మీరు లోన్ అనేది తీసుకోవచ్చు. అలాగే మనకు శ్రీనిధి పథకానికి సంబంధించి ఏదైతే మనకు లోన్ ఇస్తున్నారో పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, యాభై వేలు వరకు అయితే ఈ లోన్ అనేది ఇస్తారు. ఒకవేళ ఆ అమౌంట్ కూడా సరిపోకపోతే మీకు ఉన్నతి పథకం ద్వారా కూడా మనకు అమౌంట్ అనేది ఇస్తారండి. ఒకవేళ ఉన్నతి పథకం ద్వారా కూడా మనకు అమౌంట్ అనేది సరిపోని పక్షంలో మనకేంటంటే పర్సనల్ లోన్ ద్వారా ఏంటంటే మనకు లోన్స్ కూడా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఏంటంటే మూడు విధాలుగా మనకు లోన్స్ అనేది తీసుకునే విధంగా కూడా అయితే బ్యాంకర్ల సమావేశంలో సీఎం జగన్ గారు అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి మళ్ళీ అధికారంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం వస్తే కనుక మళ్ళీ డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో సో డ్వాక్రా మహిళలు ఎవరైతే మనకు ఇళ్లల్లో ఏదైతే పిండి వంటలు చేసుకుంటున్న వాళ్ళకు మార్ట్లు ప్రారంభించడం, ఆ మార్టుకు సంబంధించి జగనన్న మార్టు అని చెప్పేసి పేర్లు పెట్టి ఏదైతే మెటీరియల్స్ ఉన్నాయో వాళ్ళు ఆ మెటీరియల్స్ అనేది తయారు చేసుకుని వచ్చి మార్ట్లో అమ్మే విధంగా కూడా అయితే ఏర్పాట్లు అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏంటంటే లోన్స్ అనేది ఎక్కువగా ఇచ్చి వడ్డీని తగ్గించి వాళ్ళకు ఇచ్చి వాళ్ళు డెవలప్ అయ్యే విధంగా కూడా అయితే మేము చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి జగన్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అక్కా చెల్లెమ్మలకు సంబంధించి వాళ్ళు ఎలా అయినా ఎదగాలి అనే ఉద్దేశంతోనే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకేంటంటే మనకు నాలుగు పర్సెంట్ వడ్డీతో మీరు ఏదైతే లోన్స్ అనేది తీసుకొని కడుతూ ఉన్నారో వాళ్ళు మాత్రం కడుతూ ఉండాలండి. అయితే ఇప్పుడు ఎవరైతే కొత్తగా మీరు లోన్ అనేది తీసుకోవాలని చెప్పేసి రెడీ అవుతున్నారో అలాంటి వాళ్ళకు రెండు శాతం కన్నా తక్కువ వడ్డీతో లోన్స్ అనేది ఇస్తారు. అయితే మీరు ముందు ఏదైతే నాలుగు శాతం వడ్డీ అనేది కడుతున్నారో ఆ వడ్డీ మీరు కట్టాల్సిన అవసరం లేదు, తక్కువ వడ్డీతోనే మీరు లోన్స్ అనేది కట్టవచ్చు. అయితే ఎవరైతే ఆల్రెడీ తీసుకొని కడుతున్నారో వాళ్ళు మాత్రం ఫోర్ పర్సెంట్ వడ్డీ తప్పనిసరిగా మీరు వేసి కట్టాల్సి అయితే ఉంటుందండి. మళ్ళీ మనకు సీఎం జగన్ గారు ప్రభుత్వం వస్తే కనుక ఏదైతే మనం వడ్డీ కట్టామో ఆ వడ్డీని కూడా అయితే మనకు ఆల్మోస్ట్ మాఫీ చేస్తారు. ఒకవేళ రాకపోతే మాత్రం మనం తప్పనిసరిగా మన యొక్క వడ్డీని మనమే భరించాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకు ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకేంటంటే ఇచ్చే లోన్స్పై ఏంటంటే వడ్డీని తగ్గించారు. అయితే మనము ముందు కట్టే వడ్డీ కాకుండా మనకు తక్కువ వడ్డీతో మనం తక్కువ వడ్డీ అనేది కట్టి లోన్స్ అనేది తీసుకునే విధంగా కూడా అయితే ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగిందండి. అలాగే డ్వాక్రా మహిళలు ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ విధంగా ఎవరైనా వ్యాపారాలు చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక ఇప్పుడు మనకు ఏంటంటే ఈ ప్రభుత్వంలో మంచి అంటే మహిళలకు సంబంధించి లోన్స్ అనేది కూడా ఈజీగా అందుతాయి కాబట్టి తప్పనిసరిగా లోన్స్ అనేది తీసుకొని మీరు కూడా ఒక వ్యాపారం చేసి ఒక ఉన్నత స్థాయికి ఎదిగే ఆలోచన అయితే చేయండి. సో చాలామంది ఏంటంటే డ్వాక్రా మహిళలు చేస్తూ ఉన్నారు, కొంతమంది టైలరింగ్ వృత్తిపరంగా, మరి కొంతమంది ఏంటంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కిల్స్ ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళు ఆ స్కిల్స్ ప్రకారం అయితే వాళ్ళు బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. తప్పనిసరిగా మీరు కూడా స్టార్ట్ చేసి సో మీరు కూడా ఒక ఉన్నత స్థాయికి ఎద ఎదగండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.